వన్డే ప్రపంచకప్ విజేత ఆస్ట్రేలియా పరిస్థితి ఏంటో అర్థం కావడం లేదు. ఛాంపియన్ ట్రోఫీకి ముందు ఆ జట్టుకు గాయాలతో పాటు అనివార్య కారణాలు ఇబ్బంది పెడుతున్నాయి. ఏకంగా ఐదు మార్పులతో ఛాంపియన్ ట్రోఫీ కోసం స్క్వాడ్ను ప్రకటించాల్సి వచ్చింది. స్టీవ్ స్మిత్ కెప్టెన్సీలో ఆస్ట్రేలియా బరిలోకి దిగనుంది. Regular captain Pat Cummins, pacer Josh Hazlewood, allrounder Mitchell Marsh గాయాలతో వైదొలిగారు. తొలుత జట్టులో స్థానం దక్కించుకున్న మార్కస్ స్టోయినిస్ వన్డేలకు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇప్పుడు మళ్లీ షాక్ ఇస్తూ మిచెల్ స్టార్క్ కూడా ఛాంపియన్ ట్రోఫీ నుంచి పక్కకు వైదొలిగాడు. శ్రీలంకతో రెండు వన్డేల సిరీస్కు అందుబాటులో ఉండడం లేదని స్టార్క్ వెల్లడించాడు. అతడు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడనేది తెలియరావడం లేదు. స్టార్క్ నిర్ణయాన్ని గౌరవిస్తామని చెబుతూ ఐదు మార్పులతో ఆసీస్ జట్టును మేనేజ్మెంట్ ప్రకటించింది. మిచెల్ స్టార్క్ పరిస్థితిని అర్థం చేసుకున్నాం. అతడి నిర్ణయాన్ని గౌరవిస్తాం. అంతర్జాతీయ క్రికెట్ పట్ల చూపించే అతడి నిబద్ధత అద్భుతం. ఆస్ట్రేలియాను ఎన్నో మ్యాచ్ల్లో గెలిపించాడు. ఛాంపియన్ ట్రోఫీలో అతడు లేకపోవడం మాకు నష్టమే. కానీ టోర్నీలో నిరూపించుకోవడానికి మరొక పేసర్కు ఇదొక మంచి అవకాశం అని చీఫ్ సెలెక్టర్ జార్జ్ బెయిలీ వెల్లడించాడు.